ప్రభునందు ప్రియులైన మీ అందరికీ మరొకసారి యేసు నామములో వందనాలు. ఈరోజు కూడా మీ మనసులోకి దేవుని వాక్యంతో సేవ చేసే భాగ్యాన్ని ప్రభు మనకి ఇచ్చినందుకే దేవునికి వందనాలు. దేవుని వాక్యం చాలా శ్రేష్టమైంది, చాలా ఉన్నతమైంది. ఆ వాక్యంతో మీతో మాట్లాడడానికి దేవుడిచ్చిన వాక్యం కొరకై దేవునికి వందనాలు. ఈ పూట యేసు ఎవరు అనే అంశం శీర్షిక, మూడో శీర్షిక మాట్లాడడానికి దేవుని ఇచ్చిన కృప కొరకై దేవుని స్తుతిస్తున్నాను. మళ్ళీ నాటి ధ్యానం కొరకై దేవుని లేఖనంలో నుండి సామెతల గ్రంథం 30వ అధ్యాయం 4వ వచనాన్ని చదువుదాం. సామెతలు 34.
ఆకాశమునకెక్కి మరల దిగిన వాడెవడు? తన పిడికిలతో గాలిని పట్టుకున్నవాడెవడు? పట్టలో నీళ్లు మూటకట్టిన వాడెవడు? భూమి యొక్క దిక్కులన్నింటినీ స్థాపించిన వాడెవడు? ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసే ఉన్నదా?
ఏదో ఒక మాట చెప్తాడు, ఆయన పేరేమో ఆయన కుమారుని పేరేమో. ఎవరై ఆయన, ఎవరి కుమారుడు? ఆయన పేరేంటి, ఆయన కుమారుని పేరేంటి? ఆకాశమునకు మళ్ళా ఎక్కి మళ్ళా దిగిన వాడెవడు? తన పిడికల చేత గాలిని పట్టుకున్నవాడెవడు అంటూ ఆయన పేరేమో ఆయన కుమారుని పేరేమో అంటూ చాలా విషయాలు చెప్పాడు. ఎందుకు ఆయన ఎవరు, ఈయన ఎవరు? గత వీడియోలో చెప్పాను కదా, ఆయనే ఈయన, ఈయనే ఆయన. ఎందుకు ఈయనే ఆయన, ఆయనే ఈయన ఎందుకని చెప్పానంటే, అలా చెప్పడానికి బైబిల్లో చాలా వచనాలు నాకు కనబడ్డాయి. నేను దేవుని వాక్యాన్ని చదువుతున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడుతూ వస్తున్నాడు.
అవేంటో మీ ముందు కొన్ని విషయాలు సమయానుకూలాన్ని బట్టి మీ ముందు పెడతాను. నెంబర్ 1 చదువుదాం చూడండి. నిర్గమకాండం 3వ అధ్యాయం 14వ వచనం.
అందుకు దేవుడు నేనే ఉన్నవాడు,
అందుకు దేవుడు నేను ఉన్నవాడను. ఇక్కడ మోషేతో దేవుడు చెప్పాడు, నేను ఉన్నవాడను అన్నాడు. అదే మాట హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 24వ వచనం.
ఈయన నిరంతరము ఉన్నవాడు.
ఈయన నిరంతరం ఉన్నవాడు. బైబిల్లో పూర్తి వచనాలు వచనం అంతా చెప్పలేను, కానీ ఆ వచనంలో అక్కడ ఇక్కడ ఉన్న పోలిక చెప్తాను చూడు. ఆయన ఉన్నవాడంట, ఈయన ఉన్నవాడంట. ఆయన పేరేమో ఆయన కుమారుని పేరేమో గమనించాలి. ఆయన ఉన్నవాడు అని రాయబడి ఉంది. ఈయన కూడా ఉన్నవాడు, నిరంతరము ఉన్నవాడు అని రాయబడి ఉంది. అంటే ఆయన ఎలాగైతే ఉనికిలో ఉన్నాడో ఈయన కూడా ఉన్నాడు. అర్థమైందే? రెండవ మాట చదువుదాం. యెషయా గ్రంథం 44:6.
నేను మొదటి వాడను,
నేను మొదటి వాడను. ఆయన ఉన్నాడు, ఈయన ఉన్నాడు. ఆయన మొదటివాడు. తర్వాత ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 13వ వచనం.
మొదటి వాడను.
ఈయన కూడా మొదటి వాడంట. ఎందుకు ఆయనే ఈయన, ఈయనే ఆయన అని చెప్పానంటే, ఆయన ఉన్నవాడు, ఈయన ఉన్నవాడు. ఆయన మొదటివాడు, ఈయన మొదటివాడు. కీర్తన గ్రంథం 18వ అధ్యాయం 46వ వచనం.
యెహోవా జీవము గలవాడు,
యెహోవా జీవము గలవాడు. కేవలం యెహోవా అయినా జీవం గలవాడు అంటే కాదు కాదు. తిమోతి పత్రిక 3వ అధ్యాయం, మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనం.
అనగా జీవము గల దేవుని సంఘము.
అనగా జీవము గల దేవుని సంఘం. ఆయన జీవము గలవాడే, ఈయన కూడా జీవము గలవాడే. ఆయనకి ఏ పోలికలు ఉన్నాయో ఈయనకు కూడా అదే పోలికలు ఉన్నాయి. ఇంకా చదువుదాం. యెషయా గ్రంథం 45వ అధ్యాయం 11వ వచనం.
ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడగు సృష్టికర్త అయిన యెహోవా
ఏమంట? ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడగు యెహోవా సృష్టికర్త. ఆయన సృష్టికర్త అంట. విచిత్రం చెప్పడం హెబ్రీ పత్రిక 1వ అధ్యాయం 2వ వచనం.
ఆయన ద్వారా ప్రపంచము నిర్మించెను.
ఏంటంటే ఈయన కూడా సృష్టికర్తే. ఆయన ఎలా సృష్టికర్త, ఈయన అదే సృష్టికర్త. అంటే ఆయన ఏ లక్షణాలు అయితే కలిగి ఉన్నాడో ఈయన కూడా అదే లక్షణాలు కలిగి ఉన్నాడు. నేను చెప్పట్లేదు, బైబిల్ చెప్పింది. నేను చాలామంది ఒప్పుకోరు. యేసు ప్రభు చిన్న దేవుడు, తండ్రి పెద్ద దేవుడు ఎక్కడుంది? ఒక్క లేఖనం నువ్వు చూపెట్టి బైబిల్లో. ఎక్కడ బైబిల్ మొత్తంలో నా పరిశీలనలో ఆయన ఏ వ్యక్తిత్వాన్ని అయితే కనపరిచాడో, ఆయన ఏదైతే చేశాడో ఈయన కూడా అదే చేస్తున్నాడు, ఈయన కూడా అదే కనపరుస్తున్నాడు. నీకు ఎన్ని రెఫరెన్స్లు కావాలంటే అన్ని రెఫరెన్స్లు వాక్యంలో మనకు దొరుకుతాయి. చూడండి ఇంకో మాట, మలాఖీ గ్రంథం 3వ అధ్యాయం 6వ వచనం.
యెహోవా నేను మార్పు లేని వాడను.
యెహోవా అను నేను మార్పులేని వాడును. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 24వ వచనం.
ఈయన నిరంతరం ఉన్నవాడు కనుక మార్పు లేనివాడు.
ఈయన నిరంతరము ఉన్నవాడు కనుక మార్పు లేనివాడు. ఆయన మార్పు లేనివాడు, ఈయన కూడా మార్పు లేనివాడు. సేమ్ ఒకే పదం బైబిల్లో మనకు కనిపిస్తుంది. దేవుని వాక్యాన్ని మనం పరిశీలించాలి. అందుకే చెప్పాను, యెహోవా వాక్కు కొంత ఇచ్చట కొంత అచ్చట ఉంది. వాటన్నిటినీ మనం పరిశీలించినప్పుడే దేవుని వాక్య సత్యం మనకు అర్థమవుతుంది. అంతే తప్ప యేసు ప్రభు చిన్న దేవుడు, యెహోవా పెద్ద దేవుడు ఎక్కడుంది?
వారిద్దరూ ఒకటే, వారిద్దరూ ఒకటే అనడానికి కొన్ని వందల వేల పుట్టినారు దేవుని వాక్యంలో ఉన్నాయి. ఇంకా చదువుదాం చూడండి. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 26వ వచనం.
ఆయనే యుగయుగములు ఉండువాడు.
ఆయనే యుగ యుగములు ఉండేవాడు. బైబిల్ చెప్తుంది ఆయనే యుగ యుగాలు ఉండేవాడు. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనం.
నేను మొదటి వాడను, కడపటి వాడను, జీవించువాడు మృతునైతిని కానీ ఇదిగో యుగ యుగములు సజీవునై ఉన్నాను.
యుగ యుగములు ఉన్నాను. ఆయన ఎలాగైతే యుగ యుగాలు ఉన్నాడో ఈయన కూడా యుగ యుగాలు ఉన్నాడు. అర్థమవుతుందా? ఆయన ఎలా ఉన్నాడో ఈయన అలాగే ఉన్నాడు. ఆయన ఈయన ఒకరే. ఆయన పేరేంటో ఆయన కుమారుని పేరేంటో ఎందుకు వాడుతున్నాం పర్సాదంటే ఆయనకున్న లక్షణాలు, ఆయనకున్న గుణగణాలు అన్నీ యేసులో ఉన్నాయి. అందుకే అంత ధైర్యంగా చెప్పాడు ఫిలిప్తో, నన్ను చూచి వాడు నా తండ్రిని చూచి అంటే. ఎందుకు చెప్పాడంటే ఆయన ఈయన ఒకరే కాబట్టి. ఆయన ఈయన ఒకే లక్షణం కంటికి కనబడినట్లు కళ్ళకు కనబడినట్లుంది దేవుని వాక్యం చెప్తుంది. ఇంకా మనం పరిశీలిస్తే కీర్తన గ్రంథం 27వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
యెహోవా నాకు వెలుగును.
యెహోవా నాకు వెలుగు. యెహోవా ఎవరు? వెలుగు. యోహాను సువార్త 8:12.
మరలా యేసు నేను లోకమునకు వెలుగును,
ఏంటంటే ఇప్పుడు ఈ యెహోవా వెలుగా, యేసు ప్రభు వెలుగా? ఆయన వెలుగు, ఈయన వెలుగు. మనం కంటికి కనిపించిన యేసు, కంటికి కనబడిన యెహోవా ఇద్దరు ఒకేలా కనబడతారు. చాలా వాక్యాన్ని పరిశీలనగా ఆలోచన చేస్తే, వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే మనం కనబడతారు. ఇంకా చదువుదాం. అక్కడ ఏమంటారంటే చూడండి, యెషయా గ్రంథం 43వ అధ్యాయం 12వ వచనం.
ప్రకటించువాడను నేనే.
ప్రకటించువాడును నేనే.
అని యెహోవా మాట్లాడాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయం 15వ వచనం.
ప్రకటింప మొదలు పెట్టెను.
యేసు ప్రభు ప్రకటింప మొదలు పెట్టాడు. ప్రకటించేవాడు నేనే అన్నాడు, ప్రకటింప మొదలు పెట్టాడు ఎవరు? యేసు ప్రభు. చూడండి, బైబిల్ ఎంత క్లియర్గా ఉంటున్నా, ఇన్ని వచనాలు చూపిస్తున్నా, మీరు నమ్మకపోతే నేనేం చేయలేను. యేసు ఎవరు అనే అంశంలో మనం ఇవన్నీ ధ్యానం చేస్తున్నాం కాబట్టి మనం అర్థం చేసుకోవాలి యేసు ఎవరు. ఇంకా చదువుదాం. జెకర్యా పుస్తకం 14వ అధ్యాయం 3వ వచనం.
అప్పుడు యెహోవా బయలుదేరి తాను యుద్ధకాలంలో యుద్ధము చేయు రీతిగా ఆ అన్యజనులతో యుద్ధము చేయును.
14వ వచనం.
ఒలీవ కొండ మీద ఆయన పాదములు ఉంచగా,
ఎవరు ఉంటారు? యెహోవా ఉంటాడు ఒలీవ కొండ మీద. జెకర్యా గ్రంథంలో యెహోవా ఒలీవ కొండ మీద పాదం ఉంచాడని రాశాడు. అపోస్తలుల కార్యాలు 1వ అధ్యాయం 11, 12 వచనాలు.
మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెలుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పిరి. అప్పుడు వారు ఒలీవలు అనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి.
ఎందుకు ఆయన ఒలీవ కొండ మీద కాలు పెట్టబోతున్నాడు? యెహోవా పాత నిబంధనలో కనబడుతున్న యెహోవా, కొత్త నిబంధనలో కనబడుతున్న యేసుక్రీస్తు ఆయన ఒలీవ కొండ మీద మళ్ళా ఆయన అడుగు పెట్టబోతున్నాడు. అక్కడ రాయబడిన ప్రవచనం ఎవరి కోసం అంటే యేసుక్రీస్తు కోసమే. అంతేకాదు, ద్వితీయోపదేశకాండం 33:26
ఆకాశ వాహనుడై వచ్చును.
ఏమంటే ఆకాశ వాహనం ఎత్తును అని యెహోవా రాయబడి ఉంటే ప్రకటన గ్రంథం 1:7.
ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు.
మేఘారుడై. చూడండి, ఒకటే వచనం పాత నిబంధనలో కనిపిస్తుంది, అదే వచనం కొత్త నిబంధనలో కనిపిస్తుంది. అంతేకాదు, జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం 10వ వచనం.
లోకమంతటను సంచారము చేయు యెహోవా యొక్క ఏడు
ప్రకటన గ్రంథం 5:6.
7 కన్నులు ఉండెను.
ఎవరికి ఉన్నాయి? యెహోవాకి 7 నేత్రాలు ఉన్నాయి, ఇక్కడేమో యేసు ప్రభుకి 7 నేత్రాలు ఉన్నాయి. బాగా పరిశీలించాలి బైబిల్ని. ఏదో ఒక్క మొక్క పట్టుకొని ఎలాంటి కాదు, దేవుని వాక్యాన్ని, వాక్యంలో ఉన్న లోతైన విషయాలు అర్థం చేసుకోవాలి. ఇంకా చదవండి, అక్కడ అంటాడు చూడండి, యోబు గ్రంథం 9వ అధ్యాయం 8వ వచనం,
సముద్ర తరంగముల మీద ఆయన నడుచుచున్నాడు.
మత్తయి సువార్త 14:26.
ఆయన సముద్రం మీద నడుచుట.
ఏంటంటే సముద్రం మీద యెహోవా నడిచాడు. ఇక్కడ యేసు ప్రభు నడిచినట్టు మనం చూస్తున్నాం. అక్కడ ఏదైతే రాయబడిందో ఇక్కడ అదే నెరవేర్పు మనం చూస్తున్నాం. అంతేకాదు, కీర్తన గ్రంథం 9వ అధ్యాయం 7వ వచనం చదవండి.
యెహోవా శాశ్వతంగా సింహాసన ఆసీనుడై ఉన్నాడు.
మత్తయి సువార్త 19:28.
మనుష్య కుమారుడు తన మహిమ గల సింహాసనం మీద ఆసీనుడై ఉండును.
అంటే ఇన్ని వాక్యాలు చెప్తున్నాయి, తండ్రి కుమారుడు వేరు కాదు, ఒకటే. ఇంకా చాలా వచనాలు దేవుని వాక్యంలో రాయబడి ఉన్నాయి. ఆయన పేరేంటో, ఆయన కుమారుని పేరేంటో గమనించాలి మనం. యేసు ఎవరు అనే ఒక్క విషయం మీద చాలా అంశాలు దేవుని వాక్యంలో రాయబడి ఉన్నాయి. రాయబడిన వాక్యాన్ని మనం గ్రహించాలి. రాయబడిన లేఖనాలను మనం పరిశీలించినప్పుడు యేసు ఎవరో అర్థమవుతాడు. అందుకే అంటాడు, ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో మీకు తెలియదు. ఆయన పేరు నువ్వు గమనిస్తున్నావా? ఈరోజు యేసంటే తండ్రి పేరు, కుమారుడు పేరు అది కాదు. అలాగని తండ్రి కుమారుడు ఒకటేనా? ఒకటే. నాకు వేరుగా తండ్రి లేడు అన్నాడు యేసు ప్రభు.
కాబట్టి ఈరోజు ఆ విషయాలను గమనించాలి. యేసు క్రీస్తు గురించి లోతైన సత్యాలు దేవుని వాక్యంలో రాయబడి ఉన్నాయి. వాటిని గమనించాలి, వాటిని తప్పాలి. యేసు ఎవరో మనకు అర్థం కావాలి. యేసును గమనించాలి, యేసును గ్రహించాలి. ఈరోజు ఈ వాక్యం వింటున్న ప్రియ స్నేహితులారా, దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. యేసును గ్రహించగలుగుతున్నామా? యేసును గుర్తించగలుగుతున్నామా? యేసును గమనించగలుగుతున్నామా? కీర్తన గ్రంథం అంటాడు కదా, 110వ కీర్తన మొదటి వచనంలో ఏమంటాడు? ప్రభు నా ప్రభుతో సెలవిచ్చిన వాక్కు. ఆయన ప్రభువే, ఈయన ప్రభువే. లాస్ట్ ఎపిసోడ్లో చెప్పాను, తండ్రి కుమారుని ప్రభువు అని పిలిచాడు అని మనం లాస్ట్ ఎపిసోడ్లో మనం ధ్యానించాం. కాబట్టి బైబిల్ చెప్తున్న సత్యాన్ని మనం ఒప్పుకోవాలి. ఆయన పేరేంటో, ఆయన కుమారుని పేరేంటో గమనించాలి మనం. బైబిల్ ఒకటి కల్పిత కథ కాదు, ఇదేదో నవల పుస్తకం కాదు. యేసు ఎవరో మనకు అర్థం అవ్వాలి. అర్థం అవ్వాలంటే దేవుని వాక్య కాంతిలోకి రావాలి. దేవుని వాక్యాన్ని సరిగ్గా చదవాలి. దేవుని వాక్యాన్ని అర్థం చేసుకో. ఈరోజు చాలా మందికి యేసయ్య గురించిన సంపూర్ణ ప్రత్యక్షత లేదు, సంపూర్ణ అవగాహన లేదు. సంపూర్ణమైన అవగాహన కావాలంటే దేవుని వాక్యం రావాలి. దేవుని వాక్యం ఏం చెప్తుందో గ్రహించాలి, గుర్తించాలి. అప్పుడే మన జీవితంలో యేసయ్యని తెలుసుకుంటాం. కాబట్టి ఈ 3 ఎపిసోడ్ల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ వస్తున్నాడు. ఏంటో తెలుసా? మొదటి ఎపిసోడ్లో యేసు ఎవరో అర్థమైంది. రెండో ఎపిసోడ్లో యేసు దేవుడు నేర్చుకున్నాం. మూడో ఎపిసోడ్లో యేసు తండ్రితో సమానుడు.
యేసు తండ్రితో సమానుడు. ఎందుకు సమానుడు చెప్పాను నేను, ఎందుకు సమానుడు చెప్పాను. కాబట్టి వీటిని గమనించండి. అందుకే దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని పరిశీలనగా చదవాలి. చదవకపోతే లేఖన సత్యాలు మనకు అర్థం కావు. లేఖనంలో యేసును మనం గుర్తుపట్టలేము. కాబట్టి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యం అంటున్న ప్రతి సహోదరుడా సహోదరి, దేవుడు నీతో మాట్లాడే ప్రతి మాటకు ఎట్లా స్పందిస్తున్నావు? ఇంకా యేసు దేవుడు కాదంటావా? ఇంకా యేసు తండ్రితో సమానుడు కాదంటావా? నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా బైబిల్ ఘోషిస్తుంది యేసు తండ్రితో సమానుడు. ఇంకా చాలా విషయాలు దేవుని వాక్యంలో రాయబడి ఉన్నాయి. రాయబడిన మాటలు మనం నేర్చుకుందాం. యేసు ఎవరు? ఎందుకు యేసుక్రీస్తు గురించి ఇంత వివరంగా తెలుసుకోవాలంటే దేవుని వాక్యం చెప్తుంది కదా, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును నీవు పంపిన యేసును ఎరుగుటయే నిత్య జీవం. యోహాను సువార్త 17:3. మన టాపిక్ అదే. ఆయన్ని ఎరగకపోతే, ఆయన్ని తెలుసుకోకపోతే, ఆయన్ని కనుక్కోకపోతే నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును అన్నాడు యేసు ప్రభు. అంటే ఆయన తెలుసుకోకపోతే మనకి నిత్య జీవం లేదు. ఆయన తెలుసుకుందాం, ఆయన ఎవరో గమనిద్దాం, ఆయన ఎవరో గుర్తిద్దాం, ఆయన ఎవరో మనం ఎరుగుదాం, మరింత యేసుకు దగ్గర అవుదాం. యేసుక్రీస్తు గురించిన భిన్నాభిప్రాయాలు ఈరోజు క్రైస్తవ సమాజంలో ఉన్నాయి. వాటన్నింటినీ పెళ్ళగించడానికి దేవుడు ఈరోజు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి యేసు ఎవరు గమనిద్దాం, గుర్తిద్దాం. దేవుడు అటువంటి కృప మనందరికీ దయచేయునుగాక. అర్థం చేద్దాం. పరమ తండ్రి, నీకు వందనాలు. ఈరోజు మాతో మాట్లాడిన మీ మాటల కొరకై స్తోత్రాలు. విన్న వాక్యం మా జీవితాల్లో భద్రపరచండి. వాక్య ప్రకారంగా జీవించే కృప మా అందరికీ దయచేయండి. యేసు ఎవరో, యేసును యేసుగా మేము ఎరుగుటకు సహాయం దయచేయండి. యేసు నామం పేరిట అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. ఇంకా మీకేమైనా సందేహాలు, ప్రశ్నలు ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్లో మీ ప్రశ్నలు, సందేహాలు తప్పక పంపించండి. వాటన్నిటికీ దేవుని వాక్యంలో నుండి జవాబులు అందిస్తాం. క్రమం తప్పకుండా ఈ కార్యక్రమం చూడండి, దైవాశీర్వాదాలు పొందండి. అనేకులకు ఈ కార్యక్రమాన్ని పరిచయం చేయండి. May God bless you. May God bless our India. Praise the Lord.